Godavari తీరాన ఉన్న రాజమండ్రి శివార్లలో కాటిపల్లి అనే గ్రామం ఉండేది. ఆ ఊరి పేరులోనే ఒక వింతైన నిశ్శబ్దం ఉంటుంది. ఊరి చివర ఉన్న పాత శ్మశానమే ఆ ఊరికి సరిహద్దు. అక్కడ శవాలను కాల్చే కామమ్మ అనే ఆవిడ ఉండేది. సమాజం ఆమెను దూరంగా పెట్టినా చావుకు ఆమె భయపడలేదు. ఆమెకున్న ఏకైక ప్రాణం ఆమె కూతురు చిన్ని. ఏడేళ్ల చిన్నికి ఆ శ్మశానమే ఆటస్థలం. శవాల మీద వేసిన పాత బట్టలతో బొమ్మలు చేసుకుని ఎముకల మధ్య పూలు వెతుక్కుంటూ ఆడుకునేది. ఒకరోజు ఊరి ప్రెసిడెంట్ కూతురి పెళ్లి. ఊరంతా పండగలా ఉంది. ఆకలితో ఉన్న చిన్ని భోజనాల వాసన చూసి తెలియక ప్రెసిడెంట్ మేడ లోపలికి వెళ్ళింది. అక్కడ చిన్నిని ఎవరూ దగ్గరకు రానివ్వలేదు. చిన్ని అమాయకంగా గడప దగ్గర నిలబడి ఉంది. అక్కడ ప్రెసిడెంట్ తమ్ముడు వీరబాబు అనే తాగుబోతు, నువ్వు ఇక్కడికి రాకూడదు అని చిన్నిపై విరుచుకుపడి తనను ఒక చీకటి గదిలో ఉంచి తలుపు గడియ పెట్టాడు. కాకమ్మ చిన్ని కోసం గ్రామం అంతటా వెతకసాగింది. గ్రామస్తులు చిన్నిని చూడలేదని చెప్పారు. ఆ చీకటి గదిలో చిన్నికి ఊపిరి ఆడక ఆ గదిలోనే చనిపోయింది. వీరబాబు భయంతో ఆ శవాన్ని ఒక గోనె సంచిలో కట్టి అదే రాత్రి ఎవరికంటా పడకుండా శ్మశానానికి తీసుకెళ్లి ఎవరో అనాథ శవం కాలుతున్న చితిమీద పడేశాడు. తెల్లారేసరికి చిన్ని కనిపించకపోయేసరికి కామమ్మ ఊరంతా పిచ్చిదానిలా తిరిగింది. శ్మశానంలో చితిమంటలు ఆరిపోయాక అక్కడ చిన్ని మెడలో ఉన్న సగం కాలిన నల్లపూసలు దొరికాయి. తన కూతురు కాలిపోయిందని అర్థమైన కామమ్మ ఆవేశంతో ఊగిపోయింది. ఆమె ఆవేశం చూసి ఆకాశం ఒక్కసారిగా నల్లగా మారిపోయింది. కామమ్మ ఊరి చావిడి దగ్గరకు వచ్చి తన చేతిని తనే కోసుకుని ప్రెసిడెంట్ ఇంటి గుమ్మానికి రక్తం పూసింది. నా బిడ్డ శరీరానికి తగిలిన ప్రతి మంట ఈ ఊరిని బూడిద చేయాలి. నా బిడ్డ ఏడ్చిన ప్రతి కన్నీటి చుక్క మీకు రక్తపు వర్షం కావాలి. ఈ ఊరిలో ఏ ఒక్కడు కళ్ళు మూసి నిద్రపోకూడదు అని గర్జిస్తూ తన నాలుకను పదునైన రాతితో కోసుకుని అక్కడే ప్రాణాలు వదిలింది. ఆ క్షణం నుండి కాటిపల్లి జాతకం మారిపోయింది. కామమ్మ చనిపోయిన మూడవ రోజు రాత్రి వీరబాబు తన గదిలో మద్యం తాగుతూ ఉన్నాడు. ఒక్కసారిగా గదిలోని లైట్లు ఆరిపోయాయి. గది మూలలో నుండి గజ్జెల సవ్వడి వినిపించింది. ఒక చిన్న పాప నీడగోడమీద కనిపిస్తోంది. కిటికీ బయట నుండి ఒక సన్నని గొంతు పిలిచింది. బాబాయ్, నాకు ఆకలేస్తోంది, అన్నం పెడతావా?
అని వీరబాబు వణుకుతూ కిటికీ వైపు చూశాడు. అక్కడ చిన్ని నిలబడి ఉంది. కాని ఆమె రూపం భయంకరంగా ఉంది. ముఖమంతా కాలిపోయి చర్మం వేలాడుతోంది. ఆమె కళ్లలో నుండి రక్తం కారుతోంది. చిన్ని వీరబాబు మెడమీద కూర్చుంది. తన చిన్న చేతులతో అతని కళ్లను పీకి, నాకు ఆకలిగా ఉంది, అన్నం పెట్టు బాబాయ్ అని అడుగుతూ అతని నోట్లోకి మండుతున్న బొగ్గులను కుక్కింది. మరుసటి రోజు వీరబాబు శవం కుర్చీలోనే ఉంది. కాని అతని శరీరం మొత్తం లోపల నుండి కాలిపోయి బొగ్గులా మారిపోయింది. అప్పటి నుండి ప్రతిరాత్రి ఆ ఊరిలో మరణ మృదంగం మొదలైంది. ఊరి వీధుల్లో కాకమ్మ ఆత్మ తిరుగుతూ రాత్రిపూట ఎవరైనా బయట కనిపిస్తే ఆమె వారిని, నా చిన్నిని చూసావా అని అడుగుతుంది. ఎవరైనా భయంతో పరుగెత్తితే వారి నీడను ఆమె తొక్కేస్తుంది. నీడ తొక్కితే మనిషి అక్కడికక్కడే రక్తం కక్కుకుని చనిపోతున్నారు. ఊరి ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావడమే మానేశారు. ఇళ్ల తలుపులకు రక్తపు గుర్తులు కనిపిస్తున్నాయి. కొందరు తమ పిల్లలను కాపాడుకోవడానికి ఊరు వదిలి వెళ్లాలని చూశారు. కాని ఊరి సరిహద్దు దాటగానే వారు రక్తం కక్కుకుని ఊపిరి ఆడక వింతగా ప్రాణాలు విడిచారు. కాకమ్మ ఆ ఊరిని ఒక బలిపీఠంలా మార్చేసింది. ఆమె వెంట ఆమె కూతురు చిన్ని ఆత్మ కూడా ఒక పెద్ద నీడలా తిరుగుతూ రాత్రిపూట కనిపించిన వారిని వేటాడసాగింది. గ్రామంలో ప్రజలు ఈ దెయ్యాల వేటను ఆపడానికి కేరళ నుండి ఒక సిద్ధాంతిని పిలిపించారు. అతను శ్మశానంలో కూర్చుని శవసాధన మొదలుపెట్టాడు. అర్ధరాత్రి సమయంలో భూమి కంపించింది. శ్మశానంలోని సమాధులన్నీ ఒక్కసారిగా కదిలాయి. కాలిపోయిన శవాలన్నీ లేచి నీడల్లా నిలబడ్డాయి. వాటి మధ్య నుండి కాకమ్మ నడుచుకుంటూ వచ్చింది. సిద్ధాంతి తన మంత్రదండాన్ని గాల్లోకి ఊపుతూ ఆమెను బంధించబోయాడు. కాని కాకమ్మ ఒక భయంకరమైన నవ్వు నవ్వింది. ఆ నవ్వుకు శ్మశానంలోని చెట్లన్నీ ఊగిపోయాయి. సిద్ధాంతి మంత్రాలు పనిచేయలేదు. భూమిలో నుండి ఒక నల్లని చెయ్యి వచ్చి సిద్ధాంతి కాలును పట్టుకుంది. అప్పుడు కాకమ్మ, నీ మంత్రాలు నామీద పనిచేయవు. నా కూతురిని చంపిన ఈ ఊరిని నేను శ్మశానంగా మారుస్తాను అని గర్జిస్తూ చెప్పింది. అప్పుడు సిద్ధాంతి, నీ కోపంలో న్యాయముంది. నీ కూతురిని చంపిన వాడిని మీరు చంపేశారు. ఇప్పుడు మీరు ఈ లోకం నుండి వెళ్ళవలసిన సమయం వచ్చింది అని పలికాడు. కాకమ్మ అప్పుడు, ఈ ఊరు నాకు చేసిన అన్యాయానికి నేను పగ తీర్చుకున్నాకే వెళ్తాను అని గర్జించింది. సిద్ధాంతి చిన్ని ఆత్మపై పవిత్ర గంగాజలం చల్లాడు. చిన్నికి సాధారణ రూపం వచ్చింది. అది చూసిన కాకమ్మ శాంతించి చిన్నిని దగ్గరకు తీసుకుని ఆ గాలిలో కలిసిపోయింది. గ్రామ వాతావరణం సాధారణంగా మారింది. ప్రజల గుండెల్లో మాత్రం కాకమ్మ రూపం, అలాగే కాకమ్మకు తన కూతురు చిన్నిపై ఉన్న ప్రేమ నిలిచిపోయాయి. ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.